అనుమతి లేకుండా ఇతర గ్రామాల నుంచి వచ్చే వారితో అక్రమంగా చర్చి నిర్మిస్తూ తమ మనోభావాలను దెబ్బతీస్తున్న పాస్టర్ పై చర్యలు తీసుకోవాలని మాలసంఘ సభ్యులు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ తమ తాత ముత్తాతల తరాల నుంచి తాము ఇక్కడ నివసిస్తున్నామని, కానీ ఎక్కడి నుండో బ్రతకడానికి వచ్చిన పాస్టర్ ఇతర గ్రామాల నుండి వచ్చే వారితో అక్రమంగా చర్చి నిర్వహిస్తూ అనుమతులు లేకుండా చర్చి నిర్మిస్తూ తమపై పెత్తనం చలాయిస్తూ తాము నివసిస్తున్న ఇండ్ల స్థలాలపై కన్ను వేశాడని ఆరోపించారు. తమ కాలనీ స్థలం మొత్తం తనదే అని చెప్పుకుంటూ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ఈ విషయంపై అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, అందుకు తాము మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగిందన్నారు. దీంతో మండల తహసీల్దార్, కమిషనర్, ఎస్ఐ వచ్చి కాలనీ వాసులతో చర్చలు జరిపారు. ఇటీవల కాలంలో అక్రమంగా చర్చి గోడలను నిర్మిస్తున్న విషయం తమ దృష్టికి వచ్చిందని తెలిపారు. ఈ విషయంపై కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లామని, 15 రోజుల్లో సర్వే నిర్వహించి న్యాయం చేస్తామని, చర్చి అనుమతి లేకుండా నిర్వహిస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. దీంతో ఎస్సీ కాలనీ శాంతించారు. 15 రోజుల్లో సమస్య పరిష్కారం చేయకుంటే కాలనీ వాసులము నిరవధిక దీక్ష చేపడతామని తెలిపారు. కార్యక్రమంలో సంఘ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వాడేనా? మేము మీకు రికార్డుకి అడిగినాం సార్, మా ఈ హౌస్ నెంబర్ నుంచి ఈ హౌస్ నెంబర్కు గ్రామ పంచాయతీ రివిజన్ ఇవ్వమంటే ప్రతి ఒక్కరు సంతకాలు పెట్టాలని అడుగుతాం. రివిజన్ బుక్లు ఇవ్వమన్నా మాకు జిరాక్స్లు. ఎన్ని సంవత్సరాల నుంచి మేము బతుకున్నాం. భూములు.